ధర్మకర్త సీకే బాబు తెలిపారు. ఆదివారం చిత్తూరు నడివీధి గంగమ్మ జాతర నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వంశపారంపర్య ధర్మకర్త తనయుడు సీకే సాయికృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా గంగ జాతర అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు.
ఏదైతే జాతర మనకు థర్టీన్త్ ఫోర్టీన్ జరగాల్సి ఉందో అది ఎలక్షన్ రీజన్స్ వల్ల ట్వంటీ ఫస్ట్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. దానికి రీజన్స్ వచ్చి పోలీస్ చెప్పడం సెక్యూరిటీ అండ్ సేఫ్టీ రీజన్స్ వల్ల షిఫ్ట్ కావడం జరిగింది. సో ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ జాతర అనేది ముందు ఎట్లయితే మనకు జరుగుతుందో అదే సిస్టమ్ ప్రకారం జరుగుతుంది. ఎస్పీ గారు కూడా మనకు అన్ని సెక్యూరిటీ ఫోర్సెస్ కానీ అన్ని ప్రొవైడ్ చేస్తారని చెప్పడం జరిగింది. సో అది కాకుండా ఓం శక్తి కానీ మనకు ముందైతే ఎట్లయితే జాతర సిస్టమేటిక్గా జరుగుతానో అదే రకంగా ఈసారి కూడా జరుగుతుంది.
సంతపేట నడివీధి గంగమ్మ జాతరకు సర్వం సిద్ధం చేసినట్లు గంగమ్మ ఆలయ చైర్మన్ భూపేష్ గోపినాథ్ వెల్లడించారు. ఆదివారం సంతపేటలోని స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో భూపేష్ గోపినాథ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే సంతపేట నడివీధి గంగమ్మ జాతర అత్యంత వైభవంగా నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేసినట్లు తెలిపారు.
జరగనున్న సంతపేట నడివీధి గంగమ్మ జాతర సందర్భంగా మీడియా ద్వారా చిత్తూరు ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము. ఖచ్చితంగా అందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారు ఒక ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ సందర్భంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భద్రతా విషయాలు కూడా చర్యల గురించి కూడా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా కలవడం జరిగింది, చెప్పడం జరిగింది. అందువల్ల అన్ని విషయాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము.
తిరుపతి గంగ జాతరలో భాగంగా భక్తులు పెద్ద సంఖ్యలో మాత